ఈరోజు ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు ప్రజలకి సరళీకృతమైన సౌకర్యాలు కల్పించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉంటున్న ప్రజలందరికీ కూడా సౌకర్యాలు మెరుగైన రీతిలో ఉండాలని ఆలోచన చేసిన తరుణంలో పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు వెంటనే ఈరోజు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు సంబంధించి మరి అక్కడికి వచ్చే ప్రజలు ఈరోజు రాష్ట్రానికి ఆదాయం కలిగించే ప్రజలకి మంచి సౌకర్యాలు కల్పించాలని వారు ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి అనుగుణంగా వెనువెంటనే కార్యాచరణ తీసుకొని మరి 50,000 స్క్వేర్ ఫీట్లతో ఈ ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయాన్ని శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మనం ఈరోజు చేపట్టడం జరిగింది. ప్రధానంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మన హైదరాబాద్ నగరం మహానగరం, ఈ మహానగరం విశ్వనగరాల్లో మొదటి స్థానంలో ఉంచే ప్రయత్నంలో ఒకవైపు పరిశ్రమలు, ఇంకోవైపు పెట్టుబడులు, పరిశ్రమలు పెట్టుబడులతో మరి అనేక మందికి ఉపాధి కలిగాలని ఆలోచన చేస్తూనే ఈ మహానగరంలో ఉంటున్న ప్రతి ఒక్కరికి మెరుగైన సేవలు అందించాలని ఇలాంటి ఆఫీసులన్నిటిని కూడా మరి మోడర్నైజ్ చేస్తూ మరి ఇంతకుముందు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు అన్ని సౌకర్యాలు అంటే సరళీకృతమైన మరి టెక్నాలజీని ఉపయోగించుకొని, ఉదాహరణకి వారు ప్రవేశపెట్టిన ఈరోజు మరి ఏఐ చాట్ బాట్ ద్వారా ప్రజలకు కావాల్సిన సమాచారాన్ని అందించే కార్యక్రమం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని మరి భూమిత్ర కింద ఈ ఆఫీస్కి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఆ చాట్ బాట్ ద్వారా సమాచారాన్ని అందించాలనే ఒక కొత్త ప్రక్రియ, ఇక్కడ ఏ రాష్ట్రంలో లేని ఒక ప్రక్రియను మొదలు పెడతా ఉన్న రెవెన్యూ శాఖకు సంబంధించిన మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రతి సందర్భంలో కూడా మనం టెక్నాలజీని ఉపయోగించుకొని మనం సౌకర్యాలను ఇంకా మెరుగైన రీతిలో సులువైన ప్రయత్నాలు చేయాలనే ఒక కార్యక్రమం భాగంలో ఈరోజు నాంది పలుకుతా ఉన్న సందర్భంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు భూమి లేక ఇల్లు ఆర్థిక లావాదేవీలకు సంబంధించి జరుగుతూ ఉన్నప్పుడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి రావటం తప్పనిసరి. వచ్చినప్పుడు వారికి కనీస సౌకర్యాలు తెలంగాణకు సంబంధించి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీరు చూస్తూనే ఉన్నారు, ప్రతి సందర్భంలో కూడా ఒక గొప్ప ప్రయత్నం చేయాలి, మన ప్రజలకు ఏదో ఒక మేలు జరగాలి, కొత్త విధానాన్ని తీసుకురావాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వానికి సంబంధించిన మరి ఆలోచన తీరులో ఒక మార్పు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం.
ఈరోజు ఈ నగరానికి సంబంధించి ఎప్పుడు లేని విధంగా 10,000 కోట్ల రూపాయలు మరి గత ఫిబ్రవరి మార్చ్ బడ్జెట్లో మహానగరానికి సంబంధించిన ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలని మొట్టమొదటిసారి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, రాష్ట్రం ఏర్పాటు కానప్పుడు ఆనాడు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎప్పుడు లేని విధంగా ఈరోజు కేవలం గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించిన అభివృద్ధి పెద్ద ఎత్తున జరగాలని 10,000 కోట్ల రూపాయలు మరి బడ్జెట్లో కేటాయింపు చేయడం జరిగింది. మొన్ననే ఈ మధ్యలో మీరు చూశారు ఈ ప్రాంతానికి సంబంధించి మరి అక్కడ రవాణా సౌకర్యానికి సంబంధించి 2-3 ప్రధానమైన బ్రిడ్జెస్ను ఏర్పాటు చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఇంకా అండర్ గ్రౌండ్ ప్యాసేజెస్ కానీ ఇక్కడికి సంబంధించి మరి ప్రజలకు మెరుగైన వాతావరణం కల్పించాలని, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలిని ఏర్పాటు చేయాలని ఒక పక్షాన మూసీ నది ప్రక్షాళనతో పాటు కావాల్సిన సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను కూడా ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారు స్వయాన మున్సిపల్ శాఖకు సంబంధించిన మరి శాఖ నిర్వహిస్తూ ఉన్న సందర్భంలో ఓ గొప్ప ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదాన్ని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.